జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని సప్తదశోధ్యాయములోని 21, 22, 23 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 21వ శ్లోకం. యత్తు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసంస్మృతం. దీని యొక్క భావము, ప్రత్యుపకార వాంఛతో గాని, సకామ ఫలవాంఛతో గాని, అయిష్టతతో గాని ఉనరింపబడు దానము రజోగుణమును కూడినట్టిదని చెప్పబడును. దానము కొన్ని మార్లు సర్వలోక ప్రాప్తి కొరకు గాని, అధికమైన కష్టములతో గాని, నేనెందుకు ఈ విధముగా ఇంత ఖర్చు చేసి తిననడి పశ్చాత్తాపముతో గాని చేయబడుచుండును. అట్లే మరికొన్ని మార్లు తమపై అధికార కోరికను అనుసరించి కాదనలేక మొహమాటముతో దానము చేయబడుచుండును. ఈ విధములైన దానములు రజోగుణమునకు సంబంధించినవని చెప్పబడును. అదే విధముగా ఇంద్రియ తృప్తిని ప్రోత్సహించు వివిధ సంఘములకు దానములు చేయు ధర్మ సంస్థలు అనేకములు కలవు. వైదిక గ్రంథములు అట్టి దానములను ఆమోదింపవు. కేవలము సాత్వికమైన దానమే వాని యందు ఉద్దేశింపబడినది అని భావము. 22వ శ్లోకం. అదేశకాలే యుద్ధానమ ప్రాప్తే భచ్చధీయతే అసత్కృతమవజ్ఞాతం తత్తామసముదాహృతం. దీని యొక్క భావము, అపవిత్ర ప్రదేశమునందు తగని కాలమందు అపాత్రులకు చేయబడు దానము లేదా తగిన వ్యక్తులకు శ్రద్ధాగౌరవములు లేకుండా చేయబడు దానము తమోగుణమునకు సంబంధించినదని చెప్పబడును. మత్తు పదార్థముల కొరకును జూదము కొరకును చేయబడు దానములను ఇక్కడ ప్రోత్సహింపబడరాదు. అట్టి దానము తమోగుణమునకు సంబంధించినది. అవి లాభకరములు కాకపోవటయే కాకుండా పాపులను ప్రోత్సహించును. అట్లే ఎవరైనా తగిన వారికి శ్రద్ధ మరియు గౌరవం లేకుండా దానం చేసినచో అట్టి దానము కూడా తమోగుణమునకు చెందిన దానముగా భావింపబడును అని భావము. ఇప్పుడు 23వ శ్లోకం. ఓం తత్సదితి నిర్దేశో బ్రహ్మణస్త్రివిధః స్మృతః బ్రాహ్మణాస్తేన వేదాచ్చ యజ్ఞాచ్చ విహితాః పురా. దీని యొక్క భావము, సృష్టి ఆరంభము నుండి ఓం తత్సత్ అను మూడు పదములు పరతత్వమును సూచించుటకు ఉపయోగింపబడినవి. బ్రాహ్మణులచే వేదమంత్రములను ఉచ్చరించినప్పుడు, పరబ్రహ్మ ప్రీత్యర్థమై యజ్ఞాచరణము కావించినప్పుడును ఈ మూడు సంజ్ఞాపదములు ఉపయోగింపబడుచుండెను. సత్వ రజ తమో గుణములను అనుసరించి తపము, యజ్ఞము, దానము, ఆహారములు మూడు విధములుగా విభజింపబడినవని ఇంతవరకు విశదీకరింపబడినవి. ఈ విధముగా ప్రథమ, ద్వితీయ, తృతీయ తరగతులకు చెందినవైనను అవి అన్నీను భౌతిక ప్రకృతికి సంబంధించిన త్రిగుణములచే నియంత్రింపబడి కలుషితమైనట్టివి. ఓం తత్సత్ అట్టి కర్మలు శాశ్వతుడైన దేవాది దేవుని కొరకై ఉద్దేశింపబడినప్పుడు అవి ఆధ్యాత్మిక పురోగతికి సాధనములగును. శాస్త్రాదేశములందు అట్టి ప్రయోజనమే సూచింపబడినది.
ఓం తత్సత్ అనేది ఈ మూడు పదములు ముఖ్యముగా పరతత్వమును దేవాది దేవుని సూచించును. వేదమంత్రములందు ఓం అను పదము ఎల్లప్పుడూ గోచరించును. శాస్త్ర నియమములను అనుసరింపకుండా కర్మ చేయువాడు పరతత్వమును పొందజాలడు. అతడు ఏదో ఒక తాత్కాలిక ఫలమును పొందవచ్చును, కానీ జీవితపు చరమగమ్యమును మాత్రము సాధింపజాలడు. సారాంశమేమనగా దానము, యజ్ఞము, తపస్సు అను వానిని సత్వగుణముతో చేయవలెను. రజస్తమో గుణములందు చేయబడినచో అవి తక్కువ తరగతికి చెందినవగును. ఓం తత్ సత్ అను మూడు పదములను భగవానుని పవిత్ర నామమునకు సంబంధించి ఉచ్చరింపబడుచుండును. ఓం తద్విష్ణోహో అనునది అందులకు ఒక ఉదాహరణము. వేదమంత్రము గాని భగవానుని పవిత్ర నామము గాని ఉచ్చరింపబడినప్పుడు తొలుత ఓం అను పదము చేర్చబడుచుండును. కనుకనే దేనినైనను వేదమంత్రం అనుటకు ఇదియే సూచనము. అట్టి ఈ మూడు పదములు వేదమంత్రముల నుండియే గ్రహింపబడినవి అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.